ఒక ఎకనామీ లా ఉంటుంది, law of diminishing marginal utility అని. అంటే బేసిక్లీ నువ్వు ఒక యాపిల్ని ఫస్ట్ టైం తింటే నీకు అద్భుతంగా అనిపిస్తుంది, సెకండ్ టైం తింటే బాగా అనిపిస్తుంది, థర్డ్ టైం కొంచెం బోర్ కొట్టచ్చు, ఫోర్త్ టైంకి విరక్తి పుడుతుంది.
అవును అవును
సో ఇది మా జనరేషన్లో ఎస్పెషలీ రిలేషన్షిప్స్కి అప్లై చేసుకుంటూ కమిట్మెంట్కి భయపడుతున్నాము.
అవును
ఎందుకంటే ఒక్కసారి కమిట్మెంట్ ఇచ్చేస్తే బోర్ కొట్టేస్తుంది, విరక్తి పుడుతుంది.
అవును
సో దానికి ఎక్స్టెన్షను పెళ్ళి అంటేనే భయం వేస్తుంది.
అవును
సో అసలు ఎందుకు, అసలు ముట్టుకోవడమే ఎందుకు, విరక్తి పుట్టేదానికి అసలు తాకడమే ఎందుకు అన్నట్టు.
అవును అవునవును అవును.
సో అసలు ఆ లాని, ఒక ఎకనామిక్ లాని రిలేషన్షిప్స్కి వాడడం కరెక్టే అంటారా?
అబ్సల్యూట్లీ రాంగ్ అది. ఎందుకంటే ధ్యానం చేస్తే మొట్టమొదటిగా చెప్తే ప్రతి వ్యక్తి కూడా ఏదన్నా చెప్తే ఫస్ట్ దానికి బయట ప్రపంచానికి అప్లై చేస్తాడు. లా ఆఫ్ డిమినిషింగ్ కాదు ఫస్ట్ కావాల్సింది. మెడిటేషన్ చేస్తే youth they should become economical with their energies. యూత్కి పాకెట్ మనీ ఇస్తే 2000 రూపాయలు మంచి కాపాడుకుంటారు. ధ్యానంలో వచ్చిన 30 రూపాయల ఎనర్జీని అనవసరంగా ఖర్చు పెడతారు. Meditation teaches you law of economy, it never teaches you diminishing things. Okay, next marriage ఎవరు చేసుకోవాలి అంటే ధ్యానం చేసి ఎవరైతే వాళ్ళ లోపట ఉన్న శరీరాలతో వాళ్ళు ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు బయట మ్యారేజ్ చేసుకోవాలి. First you should do inner marriage, then you should go for outer marriage. మీరు ఇన్నర్ మ్యారేజ్ చేసుకుంటారా బాబు? ఇన్నర్ మ్యారేజ్ ఎట్లా చేసుకుంటారా అంటే మీరు ధ్యానం చేస్తే ఇన్నర్ మ్యారేజ్ అవుతుంది. మీరు అందరూ ఇన్నర్ మ్యారేజ్ చేసుకోకుండా ఎవరో చెప్పారు, ఎవడో హాస్టల్గా కనపడి పెళ్లి చేసుకోమన్నాడు కాబట్టి మీరు అందరు ఇట్లా ఏడుస్తున్నారు. You should do, your personality should get married to your soul, your soul should get married to your higher self, your higher self should get married to universal self. ఈ నాలుగు మ్యారేజ్లు అయితే వేరే వాళ్ళు నిన్ను వదిలిపెట్టిపోతారు కానీ నువ్వు ఎవరిని వదిలిపెట్టిపోవు. అర్థమవుతుందా? సో ఫిజికల్ డైవర్స్ గురించి ఏ పుస్తకాలు లేవు, కానీ స్పిరిచువల్ డైవర్స్ గురించి చాలా పుస్తకాలు ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మిక పుస్తకం చదువుతావో ఫస్ట్ నీతో నువ్వు పెళ్లి చేసుకుంటావు. అంటే నీ భౌతిక శరీరము నీ ఇమోషన్స్తో పెళ్లి చేసుకుంటుంది, నీ ఇమోషన్స్ నీ ఆలోచనలతో పెళ్లి చేసుకుంటుంది, నీ ఆలోచనలు నీ ఆత్మతో పెళ్లి చేసుకుంటుంది, నీ ఆత్మ నీ పూర్ణాత్మతో కమ్యూనికేట్ అయి పెళ్లి చేసుకుంటుంది. తర్వాత సర్వాత్మతో కమ్యూనికేట్ చేసుకున్నప్పుడు నువ్వు రెడీ ముంగటి వాళ్ళ కష్టాలు పెట్టే వైఫ్ని తెచ్చుకొని జీవించడానికి. అప్పుడు వస్తుంది కమిట్మెంట్. అర్థమవుతుందా? Your marriage is a challenge for you, is never escape. So మనం స్పిరిచువాలిటీ కాంటెక్స్ట్ ఎప్పుడు కూడా అరే మీతో మీరు పెళ్లి చేసుకుంటారా అని మమ్మల్ని నా దగ్గరికి రమ్మంటాం. నా దగ్గరకు వస్తాడు ఒక అబ్బాయి అనిల్ అని, ఓషో బుక్కులు చదువుతాడు, నేను మ్యారేజ్ చేసుకోను అంటాడు.
ఓషోకి ఎందుకు చెడ్డ పేరు? నువ్వు ఓషో అర్థం కాలేదు నీకు. ఓషో పెళ్లి చేసుకోలేదు, నేను పెళ్లి చేసుకోను అంట. అవ్వా, ఓషో గారు ఎప్పుడన్నా చెప్పారా నీకు పెళ్లి చేసుకోవద్దని? Osho he got married inside, he doesn't need anybody. మీరు అంత సాధన చేశారా? సో స్పిరిచువాలిటీలో కాంటెక్స్ట్ ఒకటే. మీ ఇన్నర్ మ్యారేజ్ అయితే కనుక ఎంత అద్భుతమైన కంపాషన్తో ఉన్న వైఫ్తో ఉంటారు, ఎంత గయ్యాలి గంపతో అయినా ఉంటారు. Meditation will never teach you result orientedness. Meditation will teach you cause. మీ గురించి మీకు దగ్గర చేస్తుంటుంది. అది గయ్యాలి గంపలు వస్తే మీరు ఇంకా ఆధ్యాత్మికంగా వెళ్తారు. ప్రేమించే వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళ గురించి మీరు త్యాగాలు త్యాగాలు చేసేసి మీ లైఫ్ బోర్ కొడుతుంది. Every time take a challenging wife or challenging husband into your life. That is a challenge. Don't escape and think about inner marriage. And దయచేసి యూత్కి నేను చెప్పే స్పెషల్ మెసేజ్ ఏంటంటే, దయచేసి ఎవరిని బయట వాళ్ళని నేను వీళ్ళని పెళ్లి చేసుకోవాలని సలహా మాత్రం అడగకండి. మీకు అనిపిస్తే చేసుకోండి, మీకు అనిపిస్తే కష్టపడండి, మీకు అనిపిస్తే ఏమైనా చేయండి. దయచేసి బయట వాళ్ళని అడిగారు అనుకోండి, 70 ఇయర్స్ ఉన్న వాళ్ళు మీ ఏజ్కి వచ్చి ఎవరు ఆ జవాబు చెప్పరు. ఎవరైనా ఆధ్యాత్మిక మనిషి అన్నాడు అనుకోండి, చేసుకోండి చేసుకోండి అంటాడు. ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకున్న తర్వాత everyone should do marriage. ఎందుకంటే ఆదిశంకరాచార్యుడు సంసారమే నిర్వాణములో you will ఒక 300 లైఫ్ టైమ్స్ మీకు తక్కువైపోతాయి. ఇండివిజువల్గా వచ్చే లెసన్స్ కన్నా సంసారంలో you will get more of enlightenment lessons in relationships. రిలేషన్షిప్స్లోనే మీకు ఎన్లైటన్మెంట్ లెసన్స్. ఈ గ్రూప్ కనుక లేకపోయింటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ, నేను చదివిన పుస్తకాలు నాకు అంత క్లియర్గా అర్థమయ్యే కావు. ఎందుకంటే అవి పుస్తకాలు, ఇవి ప్రాక్టికల్స్. అందరితో ఎట్లుండాలా, ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారికి నమస్తే ఎప్పుడు పెట్టాలా, మారం గారికి నమస్తే ఎప్పుడు, ఎందుకంటే వాళ్ళకి నేను I need to maintain some relationship. Yes sir no, అవునా కాదా? వాళ్ళ బుక్కులు చదివితే అయిపోతుందా? ప్రాక్టికల్స్ ఇదే గ్రూపు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. ఇక్కడ ఎవరికి ఎవరు ఎప్పుడు నచ్చుతారో తెలియదు, ఎప్పుడు ఎవరు నచ్చరో తెలియదు, మిస్టరీ. ఆ మిస్టరీలో నీ పుస్తకాలతో నువ్వు అప్లై చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది చూడు, అవునా కాదా? That is a challenge.